హలో అండి, అందరికీ నమస్తే. నేను ఇవాళ ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా కదా మీరు? నేను వచ్చేది మన రోటరీ క్లబ్ ఆఫ్ గుడివాడ అండి. మా పాపకి డ్రాయింగ్ కాంపిటీషన్ ఉంది, అందుకే తీసుకొచ్చానండి నేను. మా పాప స్కూల్ తరపు నుంచి డ్రాయింగ్ కాంపిటీషన్కి వచ్చారండి. మా పాప మాంటిసరీ హై స్కూల్లో చదువుకుంటుంది, 6th class అండి మా పాప. దాంతోపాటు దాని ఫ్రెండ్ కూడా వచ్చారు. అయితే ఇక్కడ గుడివాడకి సంబంధించి అన్ని స్టూడెంట్స్లు వచ్చారు. డ్రాయింగ్కి సంబంధించి ఎవరెవరికి డ్రాయింగ్లో ఎక్కువ ఇంట్రెస్టెడ్ ఉంది ఆ పిల్లలు వచ్చారండి. కనీసం 50 మెంబర్స్ ఉన్నారు ఇక్కడే. అదిగోండి పాప లోపల వెళ్ళిపోతుంది. ఇప్పుడే నిదానంగా స్టూడెంట్స్ వస్తున్నారు. 5 o'clock time ఇచ్చారు, అందుకే మేము 5 o'clock వచ్చేసాం. ఎందుకంటే ఇల్లు మాకు దగ్గరే కాబట్టి వచ్చాం. ఎందుకంటే స్టూడెంట్స్ అందరూ వచ్చేసారు. ఇప్పుడు సార్ గారు, మేడం గారు అక్కడే అందరూ ఉన్నారు. ఇప్పుడు పేపర్ ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు మేడం ఏం చెప్తే ఆ ప్రకారంగా పిల్లలు చేసుకోవాలి. ప్రస్తుతం అందరూ కూర్చున్నారు అక్కడే. మనకి గుడివాడకి సంబంధించి చాలా మంది స్టూడెంట్స్ అన్ని స్కూల్ తరపు నుంచి వచ్చారండి. ఇప్పుడు మేడం గారు చెప్తున్నారంటే మినిమం 1 అవర్ ఇస్తామండి. 1 అవర్లో మీరు అందరూ మీకు నచ్చిన డ్రాయింగ్ మీరు చేసుకోవచ్చు అని చెప్పారు. అదిగోండి మా అమ్మాయి అక్కడే కూర్చుంది, చూస్తున్నారా? ఇంకా ఈ చుట్టూ ఎలాగుంది మీకు చూపిస్తున్నాను, చూస్తున్నారా? అందరు పేరెంట్స్ వస్తున్నారు. బయట అందరూ వెయిటింగ్ చేస్తున్నారు. కొంతమంది వస్తూనే ఉంటున్నారు. లోపల ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కదండి, చూస్తున్నారా? ఇప్పుడే చీకటి అయిపోయింది, 6:30 అయిపోయింది కదండి టైం. చెప్పాను కదండి 1 అవర్ టైం ఇస్తారంటే 6 to 7 వరకు ఇస్తామన్నారు. అదిగోండి పిల్లలు చేస్తూనే ఉంటున్నారు. పేరెంట్స్ అందరినీ బయట ఉండమన్నారు, ఎందుకంటే పేరెంట్స్ లోపల ఉంటే పిల్లలు కంగారు పడతారని వాళ్ళకి తెలుసు కదండి, అందుకే అందరూ బయట నుంచండి అన్నారు. ఆల్రెడీ 7 అయిపోవచ్చింది, ఇప్పుడు ఇంకా చీకటి అయిపోతుంది.
మా అమ్మాయి ఏం డ్రాయింగ్ చేస్తుంది ఏంటో అసలు నాకైతే చాలా భయం వేస్తుంది. అయినా మా అమ్మాయికి వచ్చు కదా, నాకేం బాధ లేదు. మా అమ్మాయికి డ్రాయింగ్ పిచ్చి అండి, చిన్నప్పటి నుంచి డ్రాయింగ్ డ్రాయింగ్ డ్రాయింగ్. మేము గుడివాడలో అన్ని చోట ఎతికాము డ్రాయింగ్ స్కూల్, కానీ ఎక్కడ మనకి తెలియట్లా ఇక్కడే. అదిగోండి, అదే అండి మా అమ్మాయి. ఏం చేసినా మా అమ్మాయి బాగా డ్రాయింగ్ చేస్తుందండి. మాకైతే చాలా ఇష్టం మా అమ్మాయి డ్రాయింగ్ చేస్తే చూస్తూనే ఉండాలి అనిపిస్తుంది. బయటే పేరెంట్స్ వెయిటింగ్ చేస్తున్నారు. చాలా దూరం నుంచి వచ్చారండి, అందుకే ఇంకా పిల్లలు వచ్చే టైంకి అసలు ఏమీ తినిపించలేదండి మేడం అంటున్నారు. కంగారు కంగారుకు వచ్చామన్నారు. మేము అలాగ వచ్చాం మేడం చెప్పాం. అదిగోండి పాప అక్కడ కూర్చుంటే అక్కడ బాబు చూస్తున్నారా, ఓ డ్రాయింగ్ చూస్తున్నారు. అమ్మో సార్ గారు వచ్చి చూస్తున్నారు, మా అమ్మాయికి చూస్తున్నారు ఏం డ్రాయింగ్ చేస్తున్నారని. మా అమ్మాయి ఉంటే నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ అండి. మా అమ్మాయి అన్నీ చేయగలుగుతుందని మాకు నమ్మకం ఉంది. అందరూ అలా గమనిస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు ఏంటి అని. మా అమ్మాయికి అడగాలి, అమ్మ ఏం డ్రాయింగ్ చేసి చూపించమంటాను, ఇప్పుడే చూపిస్తారేమో. తర్వాత పేపర్ తీసేసుకుంటారు కదా, మనకి తెలియదు కదా అప్పుడు ఏం డ్రాయింగ్ చేసింది, అందుకే కొంచెం చూపించమ్మ అడుగుతాను ఇప్పుడే. పక్కనే మా పాప చూసారా ఎంత బాగా వేసారు డ్రాయింగ్, చాలా బాగున్నాయి. మా అమ్మాయికి అడిగాను, అమ్మ ఏం చేశారంటే మా అమ్మాయి చూసారా అదిగోండి లక్ష్మీదేవి బొమ్మ వేసింది మా అమ్మాయి. ఓకే, నాకైతే భలే నచ్చింది. ఓకే ఫ్రెండ్, దాని రిజల్ట్ మనకి 18 తారీఖు ఇస్తారంటే ఈ లోపలే మా హస్బెండ్ గారు వచ్చేసారు. సో ఇప్పుడే వరకు అయిపోయిందండి, కరెక్ట్ అయిపోయింది, ఆ టైంలో వచ్చారు. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకుంటే మర్చిపోవద్దు. మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను ఏం జరిగిందని. Okay, bye, thank you, thank you so much.